ఓకే రవి గారు యాక్చువల్లీ ఇప్పుడు కొన్ని సినిమాలకి చెన్నైలో థియేటర్స్ ఇవ్వట్లేదు తెలుగు సినిమాలకి అనేది ఉంది బట్ ఇక్కడ చూస్తే మనకి ఏ మూవీ అయినా కూడా థియేటర్స్ ఓపెన్గానే ఇస్తారు ఆ స్టార్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు దేని ఒక దాన్ని బేస్ చేసుకుని దీనికి ఏం చెప్తారు కొంతమంది అక్కడ మనకి మూ మన మూవీస్కి థియేటర్స్ రావట్లేదు అనేది ఒక నెగిటివ్ టాక్ కూడా ఉంది ఎందుకంటే దివాళీకి మనకి ఇక్కడ చాలా మూవీస్ వస్తున్నాయి సో దాని గురించి అలా ఏమి ఉండదండి ఇప్పుడు దీవాలి ఈజ్ ద బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఇన్ తమిళనాడు ఓకే అక్కడ కంపారిటివ్గా మనకన్నా థియేటర్స్ నెంబర్ తక్కువ థియేటర్స్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఎంత ఉన్నాయి అక్కడ ఉన్నాయి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఎఫ్ఎం రైట్ లేకపోతే మ్యాక్సిమం ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి సో ఇప్పుడు ఒకటే రండి ఇప్పుడు సినిమాలు అన్నీ రిలీజ్ అవుతాయి ఒకటేమో ఎక్స్ నెంబర్ ఆఫ్ థియేటర్స్ వై జడ్ అలా క్యారీ చేస్తున్నాయి అన్ని సినిమాలు ఫస్ట్ డే టాక్ని బట్టి అవి అడ్జస్ట్ అయిపోతూ ఉంటాయి యు గివ్ ద బెస్ట్ కంటెంట్ పెద్ద హిట్ కంటెంట్ ఇవ్వు తీసుకెళ్ళు అంతేగాని ఊరికి థియేటర్లు రావట్లేదు అవన్నీ దట్ ఈస్ నాట్ లైక్ దట్ అంటే ఇప్పుడు మనకు ఒక రూల్ ఉంది పొంగల్ టైంలో ఓకే వీ హ్యావ్ సమ్ ఇది అట్లా ఇప్పుడు ఇది అంతా అందరికి ఓపెనే కదా దట్ ఈస్ నాట్ లైక్ దట్ ఎవరిని అలా ఆ విధంగా బ్లేమ్ చేయొద్దు ఇప్పుడు నిజంగానే మన పొంగల్ టైంలో దానికి ఒక డిబేట్ ఉంది అవన్నీ దట్ ఈస్ డిఫరెంట్ స్టోరీ ఇప్పుడు ఇక్కడ అక్కడ అక్కడ దివాళీ ఈజ్ ద బిగ్గెస్ట్ ఫెస్టివల్ అండ్ అగైన్ మరి మీరు దేని ఉద్దేశించి అంటున్నారు నాకు తెలియదు కానీ నేను జనరలైజ్ చేసి చెప్తున్నాది ఓకే దాంట్లో ఏ సినిమా బాగుంటే ఆ సినిమా షోలు మ్యాక్సిమం వచ్చేస్తాయి అది అసలు ఎవరికి వరి అవ్వాల్సింది లేదు ఎవరికి కంగారు పడాల్సిన అవసరమే లేదు ఈ సినిమా గురించి కూడా చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా అప్పుడు ఎక్స్ట్రాడినరీ సినిమా అండి బ్రహ్మాండంగా ఉంది బ్లాక్ బస్టర్ సినిమా దాని మించి ఇంకోటి ఇంకోటి రానివ్వండి ఆర్ వెల్కమింగ్ అలా రావాలని కోరుకుంటున్నాం మా దాంట్లో నుంచి కూడా కొన్ని షోలు ఇస్తాం దాంట్లో అయితే ఇబ్బంది ఏమీ లేదు మేము ఎన్ని షోలు వేసుకున్నాం సరే నిజంగా దాన్ని దాటి ఎక్స్ట్రాడినరీ కంటెంట్ ఏమైనా ఉంటే కనుక నేను సభాముఖంగానే చెప్తున్నాను అదే మన అందరూ జర్నలిస్టుల ముందులే మా దాంట్లో నుంచి కూడా కొన్ని షోలు ఇస్తాం ఐ దట్ దట్ బి ఏ ప్రాబ్లమ్ అండి అసలు ప్రదీప్ Wow. Uh, there it looks like there is a pattern. You are tar uh, your films are targeting youth, and you play an underdog. Better you re redeem, or uh, there is a connection in the, all the three films, like uh, youth-centric and uh, uh, what? How we say it? Uh, identifying uh, youth insecurities of the youth. Mm, okay. So, what is the plan exactly when you select a script or something like that? தர அரி கிளியர் பிளான் சார் வென் ஐ யர் த ஸ்கிரிப்ட்